హాయ్ అండి, ఇవాళ సింపుల్గా టేస్టీగా కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి, కడాయి హీట్ అయ్యాక హీట్ అయిందండి. హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బౌల్ కొబ్బరి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటితో పాటు పుట్నాల పప్పు వేసుకోవాలండి. వన్ కప్పు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఇలా తురిమి వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, జస్ట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయినాయండి. వీటిలోనే కొంచెం జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదండి, జస్ట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇష్టం ఉంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. చాలండి, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారనివ్వాలండి. చల్లారిందండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోకి తాలింపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు సరుకులు తీసుకోవాలండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఆయిల్ బాగా హీట్ అయిందండి. తాలింపు సరుకులు కూడా వేసేద్దాం. తాలింపు వేద్దామండి. అయిపోయిందండి కొబ్బరి చట్నీ. దీన్ని తాలింపులో వేసుకుని కలుపుకుంటే అయిపోయినట్టే. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ. అంతేనండి, సింపుల్గా టేస్టీగా టిఫిన్స్లోకి, ఇడ్లీలో.